Hi friends, welcome back to our channel. Oh lorry driver police అవతారం ఎత్తాడు. డబ్బులు వసూలు కోసం కాదు, అమ్మాయిలు మహిళలపై పడిన అతని కామపు చూపులు అతన్ని పోలీసుగా మార్చాయి. కంటికి కనిపించిన ఆడవాళ్లను ఎలాగైనా లోబర్చుకోవాలనుకున్నాడు. లారీ డ్రైవర్గా అది సాధ్యం కాదనుకుని పోలీస్ గెటప్ వేసుకుని ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా 40 మందికి పైగా మహిళలపై అత్యాచారం చేశాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడుకు చెందిన 35 ఏళ్ల పిచైమణి లారీ డ్రైవర్గా పనిచేసేవాడు. లారీ డ్రైవర్గా పలు ప్రాంతాలు తిరిగేవాడు. ఈ క్రమంలో అతనికి మహిళలు, యువతులపై కన్నుపడింది. వారిని లోబర్చుకోవాలనుకున్నాడు. లారీ డ్రైవర్గా తన ఆటలు సాగవని గెటప్లో అత్యాచారాలు సాగించాడు. పోలీస్ డ్రెస్ వేసుకుని ఫుజల్ రెడ్ హిల్స్ ఏరియాలో బైక్పై తిరిగేవాడు. పోలీసులు అతన్ని బెదిరించి అత్యాచారాలు చేసేవాడు. అలా ఒకరిద్దరిని కాదు, ఏకంగా 48 మంది మహిళలపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇలా వాడి కామపు కాంక్షకు ఎంతో మంది బలైపోయారు. ఈ క్రమంలో ఓ లోడుతో పిచైమణి మనాలి వెళ్లాడు. అక్కడ ఓ యువతి తన ప్రియుడితో ఉన్న సమయంలో వారిని ఫోటోలు, వీడియోలు తీశాడు. ఆమెను కూడా అలాగే బ్లాక్మెయిల్ చేసి అత్యాచారం చేయడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కామాంధుడి అరాచకాలు బయటపడ్డాయి. తన లవర్ కలిసి ఉండగా ఫోటోలు తీసి తనను బెదిరించి తన నుంచి 15,000 లాక్కున్నాడని తెలిపింది. అలాగే ఫుజల్ ప్రాంతానికి చెందిన ఓ యువతి కూడా పోలీసులు ఫిర్యాదు చేయడంతో సదరు బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి ఫోన్ నెంబర్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన ఫుజల్ పోలీసులకు 2 రోజుల క్రితం చిక్కాడు పిచ్చైమణి. వెంటనే అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా ఏకంగా 48 మందిపై అత్యాచారాలకు పాల్పడినట్లుగా తేలింది. అతను ఎలా మహిళలను బ్లాక్మెయిల్ చేశాడో చెబుతుంటే పోలీసులే ఆశ్చర్యపోయారు. అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. 2 రోజుల క్రితం లారీ డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇది వాటి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.